హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అంతా? ఫస్ట్ ఆఫ్ ఆల్ వీడియోలోకి వెళ్ళే ముందు అందరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ అందరికీ షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు రివ్యూ వచ్చేసి చూస్తున్నారు కదా, Bhartha Mahasayulaku Wignyapthi. ఇది డైరెక్షన్ చేసింది కిషోర్ తిరుమల గారు. సో ఈ స్టోరీ ఏంటి ఏంటనేది బ్రీఫ్గా చెప్పాలంటే మీకు ట్రైలర్లో చూస్తే తెలిసే ఉంటుంది. ఇద్దరు లేడీస్ మధ్య నలిగిపోయే ఒక హీరో అనమాట. సో లాస్ట్కి ఎలా కంక్లూజన్ ఇచ్చారు ఏంటి, ఎలా మేనేజ్ చేశారు అనేది చిన్న కామెడీ వేలో ట్రై చేశారు చూపించటానికి. రవితేజ గారు ఈ మధ్య స్క్రిప్ట్ సెలక్షన్ కావచ్చు ఏదైనా కష్టపడుతున్నారు, కాకపోతే రిజల్ట్ అనేది సరిగ్గా ఉండట్లేదు. సో ఇది ఓవరాల్గా అన్నిటితో పోల్చుకుంటే పర్లేదు, ఇప్పుడు దాకా వచ్చిన రవితేజ మూవీస్తో ప్రీవియస్ మూవీస్తో పోల్చుకుంటే. పర్ఫార్మెన్స్ల పరంగా అందరివి బాగున్నాయి. బేసిక్గా నాకు కిషోర్ తిరుమల గారి రైటింగ్స్ కానీ ఆయన చూపించే సీన్స్ కానీ చాలా ఇష్టం. ఈ సీన్ ఈ మూవీలో కూడా పర్లేదు, బాగానే ఉంది. కాకపోతే అంత శ్రద్ధగానే పెట్టినట్టు అనిపించలేదు. ఓవరాల్గా సినిమా అయితే వన్ టైం వాచబుల్ ఫ్రెండ్, అలాగా హాయిగా వెళ్ళిపోయిద్ది. కాకపోతే ఓ తోపు తురుము అని అయితే నేనైతే చెప్పలేను. అందరి యాక్టింగ్స్ చాలా బాగున్నాయి. కామెడీ కూడా మ్యాక్సిమం ఓవరాల్గా వర్కౌట్ అయింది అక్కడక్కడ. సో ఇది చూడొచ్చా లేదా అంటే చూడండి కంపల్సరీగా. Strictly one time watchable. లాస్ట్కి కంక్లూజన్ అయితే నాకు అంత కన్విన్సింగ్గా అనిపించలేదు, ఏదో సింపుల్గా కన్వీనియన్సింగ్గా తీసేసినట్టు అనిపించింది. అదొకటి నాకు కొంచెం ఇదిగా అనిపించింది, అంతేగాని ఓవరాల్ మూవీ అయితే వన్ టైం వాచబుల్. మీకు ఎలా అనిపించింది అనేది కింద అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకు నచ్చలేదు కాబట్టి మీకు నచ్చకూడదు అని ఏం లేదు. సో మీకు ఇంకా బాగా నచ్చొచ్చేమో ఏంటనేది కింద కామెంట్ చేయండి. ఇంకా చెప్పాలంటే నేను రవితేజ గారికి చాలా పెద్ద ఫ్యాన్. అంత ప్రీవియస్ మూవీస్ ఏవి వదలకుండా చూస్తా. ఈ ఈ మూవీ కూడా నచ్చాలి బాగుండాలి అని చెప్పి చూశాను. సో ఓవరాల్గా ఓకే, సాటిస్ఫాక్షన్, మినీ సాటిస్ఫాక్షన్ అని చెప్పొచ్చు. అంటే కొంచెం ఊరట. అంటే అందరూ చూడండి కంపల్సరీగా. నెక్స్ట్ మూవీతో ఇంకా మంచి హిట్ పడాలి రవి రవితేజ అన్నయ్యకి అని చెప్పి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోకి ఇంతే ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి friends. Thank you, bye bye, జై హింద్.